D T V news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా మూడు చింతపల్లి మండలం ఉద్దెమర్రి గ్రామంలో అక్కన్న మాదన్నలు నిర్మించిన అతి పురాతన శ్రీ విష్ణు శ్రీ శివాలయ నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆలయ కమిటీ చైర్మన్ గా ఉమామహేశ్వరి, ఆలయ కమిటీ సభ్యులు రవీందర్ గౌడ్, రాజీరెడ్డి, రమేష్లతో దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మేడ్చల్ జిల్లా డీసీపీ అధ్యక్షులు మూడు చింతపల్లి జెడ్పీటీసీ సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ CONGRESS పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్లు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఆలయ నూతన కమిటీ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించిన అనంతరం ముఖ్య అతిథులను సన్మానించారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆలయ అభివృద్ధికి తామంతా కృషి చేస్తామని నూతన చైర్మన్ సభ్యులు తెలిపారు.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణో విష్ణోశ్చ హృదయగుం శివ. ఉద్దమర్రి గ్రామంలో గ్రామ సరిహద్దుల్లో ఉత్తర దిశలో వాగు ఒడ్డున ఉన్నటువంటి అక్కన్న మాదన్న దేవాలయం, విష్ణు శివ దేవాలయం. ఈ దేవాలయానికి సుమారు ఆరు వందల సంవత్సరాల నాటి చరిత్ర కలిగినటువంటి దేవాలయం అక్కన్న మాదన్నలు నిర్మించినారు. ఈ దేవాలయాన్ని వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని ప్రతిష్ఠించుకొని ముప్పై ఎనిమిది సంవత్సరాలు పూర్తయింది. పక్కన ఉన్నటువంటి శివాలయాన్ని నిర్మాణం చేసుకొని ఒక సంవత్సరం పూర్తయింది. ఈ రెండు దేవాలయ అభివృద్ధి కొరకై ఉత్సవ కమిటీకి నూతన కమిటీ చైర్మన్గా, మెంబర్లుగా ప్రమాణ స్వీకరణ మహోత్సవ కార్యక్రమాన్ని నాయకులు, గ్రామ పెద్దలు, పరిసర గ్రామ ప్రజలు, భక్తుల యొక్క మధ్యలో స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులైనటువంటి వీరు ఉమామహేశ్వరి గారు, రాజిరెడ్డి గారు, రవీందర్ గారు, రమేష్ గారు వీరు ప్రమాణ స్వీకరణ మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించినారు. చైర్మన్గా, బొద్దుల ఉమామహేశ్వరి గారిని చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. దేవాలయ అభివృద్ధికి తోడు ఉండి పాలు పంచుకొని అభివృద్ధి చేస్తామని చెప్పేసి సవినయంగా సాదరపూర్వకంగా తెలియజేసినారు. వచ్చినటువంటి నాయకులందరూ కూడా మాకు దేవాలయ అభివృద్ధికి రాజగోపురం, గాలిగోపురం, తర్వాత కళ్యాణ మంటపం, స్వామివారి దేవాలయానికి అవసరమున్నటువంటి గోశాల, ఉత్సవ కమిటీ సభ్యులు అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేసినారు. ఇంకా భక్తులు, భాగ్యనగర ప్రజలు అందరూ కూడా స్వామివారి దేవాలయ అభివృద్ధికి తోడ్పాటు ఉండి అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి దేవాలయ పక్షాన తెలియజేస్తూ ఉన్నాము. ఉద్దమరి గ్రామం చాలా సుందరమైనటువంటి సువిశాలమైనటువంటి అక్కన్న మాదన్న విష్ణు శివ దేవాలయం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.